Hi friends, welcome to M L A Varanasi Surya. Party పెట్టి ఈ సోకాల్డ్ దిలీప్ సుంకరతో మీరు పార్టీ పెట్టి, రే రాజేష్ నీకే చెప్పేది, పార్టీ పెట్టాలనే ఆలోచన ఉండి ఆ పాత స్నాప్ని అలా అలా చక్కర్లు కొట్టడానికి ట్రై చేసి ఎవ్వరూ అనుకోకపోయినా ఎవరో అనుకుంటున్నట్లు ఒక భ్రమను క్రియేట్ చేసి, మేము ఇన్ కేస్ టీడీపీ కరెక్ట్గా మాకు రెస్పాండ్ కాకపోతే నేను దిలీప్ సుంకర కలిసి పార్టీ పెట్టేస్తాం అని ఇండైరెక్ట్గా రాజేష్ గారు మెసేజ్లు పంపుతున్నట్టు టీడీపీకి. అంతే కదరా రాజేష్, కరెక్టే కదా నేను చెప్పింది? మనం మనం మాట్లాడదాం, చెవిలో చెప్పు నాకు, కరెక్టే కదా? అంటే ఇన్ని రోజులు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. వీడే కావాలని అక్కడికి వెళ్తున్నాం, ఇక్కడికి వెళ్తున్నాం, ఆ ప్రోగ్రాంకి వెళ్తున్నాం, ఈ ప్రోగ్రాంకి వెళ్తున్నాం, కానీ అక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. అందువల్లే ఏం చేయాలనో దిక్కు తెలియక ఇప్పుడు ఈ స్టెప్ తీసుకున్నాడు. మాకు పార్టీ పెట్టాలనే ఆలోచన లేదు, దిలీప్ సుంకరతో ఎప్పుడో పాత స్నాప్ అది అని చెప్పేసి జనాలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేము పార్టీ పెడుతున్నాం అని చెప్పేసి అలా చెబితే లోకేష్ బాబు అండ్ చంద్రబాబు గారు వణికిపోతారా? నువ్వు పెట్టిన మెసేజ్కి వణికిపోతారా రా? నీలాంటి లుచ్చాగాల్ని ఎంతోమందిని చూసిన అనుభవం అయింది. అందువల్లే ఆ అనుభవంతోనే లోకేష్ బాబు టెంప్ట్ అయ్యి నిన్ను ఎంటర్ చేశాడు. కానీ అక్కడ చంద్రబాబు నాయుడు గారు తొక్కి తొక్కి వదిలాడు నిన్ను, తొక్కి పట్టి ఉన్నాడు నిన్ను, ఇంకా బయటికి వెళ్ళనివ్వకుండా లోపలికి రానివ్వకుండా. నీ బతుకు మరీ దారుణం అయిపోయిందిరా. ఇప్పుడు మళ్ళా వాళ్ళనే బెదిరిస్తూ నువ్వు పార్టీ పెట్టే ఆలోచన నాకు లేదు, చంద్రబాబు నాయుడు గారి పాలన, పవన్ కళ్యాణ్ గారి పాలన చాలా బాగుంది, మాకు తెలియదు మరి ఈ గాడిద కొడుకు చెప్పాలా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ట్రాప్ చేయాలనే, లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారిని ట్రాప్ చేయాలనే. అరే పిల్ల పిత్రే ఐడియాలు రా ఇవి, ఓల్డ్ స్టైల్, ఏమైనా కొత్త ట్రై చేయి. అయినా కూడా నువ్వు ఏం ట్రై చేసినా ఏం చేసినా నేను జనాలే నమ్మే పరిస్థితుల్లో లేరు. వాళ్ళ విషయం పక్కన పెట్టు, జనాలే నమ్మే పరిస్థితుల్లో లేరు. నీ బతుకు బస్టాండ్ అయ్యింది అనేది నీకన్నా అర్థమవుతుందా? నువ్వు ఎన్ని కథలు పడ్డా ఏం చేసినా ఎవ్వరూ నిన్ను దేకరు. చెప్తున్నా కదా, ఏదైనా నీ గురించి మాట్లాడాలంటే నేను ఒక్కనే మాట్లాడుతున్నా, నేను ఎవరు పట్టించుకోవడం లేదురా. చాలా కామెంట్లు అవే వస్తున్నాయి, అసలు వాడిని ఎవడు దేకడం లేదు సార్, మీరెందుకు మాట్లాడుతున్నారు అని. సో నేను మనం మనం మాట్లాడుకోకపోతే ఎట్లా? మన కత్తి బొచ్చు సంబంధం ఉంది కదా.
అందువల్లే మనం మనం మాట్లాడుకుంటున్నాం. నువ్వు ఏం మాట్లాడినా అసలు క్లారిటీ నేను జనాలకు ఇస్తుంటాను. నువ్వు ఎంజాయ్ చేయి, నువ్వు ట్రై చేయి, ఎంతైనా ట్రై చేయి, ఇంక టీడీపీలోకి వెళ్ళడానికి ఎంతైనా ట్రై చేయి, కానీ నిన్ను ఎండగడుతూనే ఉంటాను. అసలు విషయాలు జనాలకు చెప్తూనే ఉంటాను. నువ్వు ఎలా రాజకీయంగా ఎదుగుతావో నేను చూడాలి, నేను చూడాలిరా. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కాదని రాజకీయంగా నువ్వు ఎదగాలి. దీనమ్మ చెప్తున్నా కదా, నువ్వు రాజకీయంగా భూస్థాపితమయ్యేంత వరకు నేను కొడుతూనే ఉంటాను, ఫోర్లు సిక్సర్లు కొడుతూనే ఉంటాను. నా కొడక, నువ్వు నా నుంచి ఎలా తప్పించుకుంటావో చూడాలి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. ఈ గాడిద కొడుకు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసి వీడియోలు మొదలెట్టాడు. వాళ్ళని ట్రాప్ చేయడానికి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి ఈడు దిలీప్ సుంకరతో కలిసి వ్యవహారాలు నడుపుతూ ఉన్నాడు. చాలా జాగ్రత్త, పార్టీ కార్యకర్తలు కావచ్చు, అందరూ చాలా అలర్ట్గా ఉండండి. ఈ గాడిద కొడుకు మళ్ళా ఈ కులం కార్డును అడ్డం పెట్టుకుని ఏమైనా చేసే ఎదవ. అందువల్లే ఈ ట్రాప్లో పడద్దు పొరపాటును కూడా. ఈడు బట్టలు లేకుండా రోడ్డు మీద తిరిగే ఒక గలీజ్ దగాకోరు సన్నాసి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.